Department of Skills Development and Training వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ మరియు సీడాప్ ఆధ్వర్యంలో జాబ్ మేళాను నిర్వహిస్తున్నారు. పల్నాడు జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి ఈ తమ్మాజీరావు గారు మాట్లాడుతూ, ఈ నెల 20వ తేదీన గవర్నమెంట్ జూనియర్ కళాశాల, పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా నందు జాబ్ డ్రైవ్ను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ జాబ్ డ్రైవ్ను గురజాల నియోజకవర్గ పరిసర ప్రాంత యువతీ యువకులు అందరూ ఈ జాబ్ మేళాలో పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా తెలియజేశారు. ఈ జాబ్ మేళాకు సుమారు నాలుగు కంపెనీలు పాల్గొంటున్నాయి. ఉదాహరణకు ఇన్నోవ్ source service private limited, Airtel payments bank, Aila agri services private limited మరియు గుంటూరు హోమ్ కేర్ సర్వీస్ వంటి పలు రకాల కంపెనీలు హాజరవుతున్నాయి అని తెలిపారు. జీతం వారి విద్యార్హతను బట్టి సుమారు 15,000 నుండి 35,000 రూపాయల వరకు ఉండవచ్చని తెలిపారు. ఈ జాబ్ డ్రైవ్కు SC, ST, inter, SSC, inter, ITI, degree, BTech, diploma, pharmacy మరియు పీజీ విభాగముల వరకు చదువుకున్నటువంటి 18 నుండి 45 సంవత్సరాల వయసు గల నిరుద్యోగ యువతి యువకులు వారి యొక్క బయోడేటా లేదా రెజ్యూమ్, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ జిరాక్స్, ఆధార్ నకలు మరియు పాస్పోర్ట్ ఫోటోతో నేరుగా ఇంటర్వ్యూకు హాజరు కాగలరు. చిరునామా: ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఇంటర్వ్యూలు జరుగును. గవర్నమెంట్ జూనియర్ కళాశాల, రసూల్పేట, పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా. సంప్రదించవలసిన నంబర్లు: పి శ్రీకాంత్ 9492158153, ననికా నాయక్ 9010585360.